Welcome to JANABHERI NEWS. Kuppam మున్సిపాలిటీలోని 3వ సచివాలయం వద్ద ఆంధ్ర ప్రదేశ్ కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ సుధీర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ మాట్లాడుతూ, 2014లో టీడీపీ నేతలు ఏటీఎం ఇంటింటికి కార్డులు ఇచ్చారు, బ్యాంకులకు వెళ్లి ఏటీఎంలు ఇస్తే డబ్బులు ఇస్తారని ప్రజలను మోసం చేశారని ఆయన ఫైర్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. మళ్లీ ప్రజలను మోసం చేయడానికి తెలుగుదేశం పార్టీ డ్రామాలు వేస్తుందన్నారు. కుప్పంలో బీసీకి ఎందుకు ఇవ్వలేదని భరత్ ప్రశ్నించారు. చంద్రబాబును ఎంతమంది కలిసి మీ సమస్యలను కలవగలరో ప్రజలు ఆలోచించాలని ఆయన పేర్కొన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని.
సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత, గ్రామ స్వరాజ్యం, సామాజిక న్యాయం, పారిశ్రామిక అభివృద్ధి ఎలా తీసుకున్నా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి, సంక్షేమం అంతా ఇంతా కాదు. మీ కళ్ళెదురుగా ఈరోజు ఆవిష్కృతమైంది కాబట్టి మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం. రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికలలో మన భరత్ గారిని అత్యధిక మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ, మరి సభకు వచ్చిన అందరికీ మరొకసారి నమస్కారాలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ చంద్రమౌళి సార్.
మా ఇంట్లో మా ఇల్లు ఇక్కడనే రెస్కో ఆఫీస్ పక్కన అందరికీ తెలిసే ఉంటుంది. లేకపోతే ప్రతి 10 రోజులు 20 రోజులకు మేమే ఈ వార్డు బాటను, పల్లె బాటను, గడప గడప కార్యక్రమంలో ఏదో రకంగా మీ వార్డులోకి వస్తున్నాం కాబట్టి ఆ సమస్యను పరిష్కరించడానికి మాకన్నా ఒక అవకాశం ఇవ్వండి. ఒకవేళ కాకపోతే రంగన్న గారు చెప్పినట్టు మీ అందరికీ క్షమాపణ చెప్పి మీ కాళ్ళకి నమస్కారం పెట్టి మళ్ళీ మేము ఇంక ఆ పక్కకు రామని మీకు చెప్పాలన్నా చెప్తా. కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది చంద్రబాబు నాయుడు గారిని కలవగలరు, వారి సమస్యని చెప్పుకోగలరు, లేదా వారి అవసరాన్ని తీర్చమని ఒక ఎమ్మెల్యేగా ఆయన దగ్గరికి పోగలరు అని మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నాను. మరొకసారి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, మరి ఆ కార్యక్రమం ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసినందుకు డాక్టర్ గారికి, వారి సిబ్బందికి, కౌన్సిలర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్కి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే 2వ తారీఖు నుంచి మళ్ళీ ఆరోగ్య సురక్ష మొదలవుతా ఉంది అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఒకసారి ఈ హెల్త్ మీద ఎస్పెషలీ కేరళ, కర్ణాటకలో కూడా ఈ కరోనా అనేది మళ్ళీ వ్యాపిస్తా ఉంది అని మనం న్యూస్ లో రోజు చూస్తా ఉన్నాం. దానికి సంబంధించి
ఇస్తా చెప్తానమ్మా.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పుడు అందిస్తున్న పథకాలు లాంటి పథకాలు ఏదైనా ఒక 5 పథకాలు పేరు చెప్తే 6,116 రూపాయలు ఇప్పుడే అందిస్తున్నారు.